హలో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీ ఇంట్లో కూడా వేడివేడిగా ఏదైనా చేయమంటున్నారా? సో ఇలా ఒకసారి సాంబార్ రైస్ ట్రై చేయండి, భలే ఉంటుందబ్బా. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక గ్లాసు రైస్ తీసుకొని అందులో అర గ్లాస్ కందిపప్పు, అర గ్లాస్ పెసరపప్పు తీసుకొని బాగా కడుక్కొని అదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ వేసేసుకొని ఒక 4 విజిల్స్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం మీ దగ్గర ఉన్న కూరగాయలన్నింటినీ అందులో వేసేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఇలా వేసేసుకొని ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత అందులోనే కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసేసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు చూసుకొని వేసుకొని బాగా మరిగించుకొని అది బాగా మరిగిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న రైస్ కూడా వేసి ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇలా నేను చూపించిన విధంగా పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఆ సాంబార్లోకి అయితే పోపునైతే సిద్ధం చేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకొని భలే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది ఈ సాంబార్ రైస్ అయితే.